ysrcp నేత ముద్రగడ పద్మనాభం రెడ్డి కుమారుడు గిరికి అధినేత వైఎస్ జగన్ కీలక బాధ్యతల్ని అప్పగించారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటనను విడుదల చేసింది. ముద్రగడ గిరిని ప్రత్తిపాడు నియోజకవర్గం ysrcp ఇన్ఛార్జ్గా నియమించారు. వైఎస్ జగన్ ఆదేశాలతో ఈ బాధ్యతల్ని అప్పగించినట్లు పార్టీ కేంద్ర కార్యాలయం తెలిపింది. త్వరలోనే ఆయన ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతల్ని స్వీకరిస్తున్నారు. ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ysrcpకి ఘోర పరాజయం ఎదురైంది. ఆ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైపోయింది. మంత్రులుగా పనిచేసేవారు సీనియర్ రాజకీయ నేతలు ఓడిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత పలువురు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు ysrcpకి గుడ్ బై చెబుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పార్టీకి ఇన్ఛార్జీలు కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో ysrcp అధినేత వైఎస్ జగన్ జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. పార్టీ అనుబంధ విభాగాలుగా జిల్లా అధ్యక్షులతో పాటు అవసరమైన చోట్ల నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను కూడా మారుస్తున్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా ముద్రగడ గిరిని నియమించారు. అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో గిరికి ఈ బాధ్యతలు అప్పగించినట్లు ysrcp కేంద్ర కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. ముద్రగడ పద్మనాభం గతంలో టీడీపీ, కాంగ్రెస్ పార్టీల్లో కీలక నేతగా ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాపు ఉద్యమ నేతగా కీలక బాధ్యతలు నిర్వహించారు. అనంతరం ఆ పదవి నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత కాపులకు రిజర్వేషన్ల కోసం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబుకు వరుసగా లేఖలు రాశారు. ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ముద్రగడ మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ గా కావాలని భావించారు. అయితే జనసేన పార్టీలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. కానీ ఆ దిశగా అడుగులు పడలేదు. జనసేన నుంచి ఆహ్వానం రాకపోవడంతో కొద్ది రోజుల తర్వాత ముద్రగడ పద్మనాభం ysrcpలో చేరారు. ఆయన ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. ysrcp అధిష్టానం ముద్రగడకు పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యతల్ని అప్పగించారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించకపోతే తన పేరును ముద్రగడ పద్మనాభం రెడ్డి నుంచి మార్చుకుంటానని సవాల్ చేశారు. అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించడంతో ముద్రగడ తన పేరును పద్మనాభం రెడ్డిగా మార్చుకున్న సంగతి తెలిసిందే. ప్రత్తిపాడు నియోజకవర్గం విషయానికి వస్తే ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ysrcp నుంచి పోటీ చేసిన పరుపుల సుబ్బారావు విజయం సాధించారు. ఆయన కొంతకాలం తర్వాత ysrcpని వీడి టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరుపుల సుబ్బారావుకు టీడీపీ టికెట్ ఇవ్వలేదు. వరుపుల రాజాకు ఛాన్స్ ఇచ్చారు. అయితే ysrcp అభ్యర్థి పర్వత పూర్ణచంద్రప్రసాద్ చేతిలో రాజా ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత వరవుల సుబ్బారావు మళ్లీ ysrcpలో చేరారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcp సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ను పక్కన పెట్టి వరువుల సుబ్బారావును పోటీ చేయించగా టీడీపీ అభ్యర్థి వరువుల సత్యప్రభ చేతిలో ఓడిపోయారు. అయితే వరువుల సుబ్బారావు నియోజకవర్గంలో సమన్వయకర్తగా ఉండగా ఆయన స్థానంలో తాజాగా ముద్రగడ గిరికి బాధ్యతల్ని అప్పగించారు.